Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. బాబు atchannaidu, ఏంది స్వామి నీ బాధ? నువ్వు ఏంటి అసలు atchannaidu? ఇంత ఏజ్ వచ్చింది, కొద్ది కూడా మాటలకి ఫిల్టర్స్ ఉండవు, ఏం మాట్లాడతావు అసలు నువ్వు? పచ్చ బిళ్ళలు పచ్చ బిళ్ళలు పెట్టుకొని పోతే అంట ఎవడైనా వీళ్ళు చెప్పినట్టు చేయాలంట. ఏ ఇది రౌడీ రాజ్యమా, లేకపోతే దౌర్జన్యమా, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీలన్నా నీ పర్సనల్ సర్వెంట్లా, లేదా నీ కార్యకర్తలందరూ కూడా పర్సనల్ సర్వెంట్లా? గతంలో అసెంబ్లీలో చెప్పారు atchannaidu బాడీ పెంచడం కాదు బుర్ర పెంచడం అని. అది ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. అరే గెలిచి ఒక వారం పది రోజులు కూడా కాలేదు, అప్పుడే పోలీసుల్ని కార్యకర్తలను రెచ్చగొట్టి పోలీసులు ఎవరి దగ్గరికి వెళ్ళినా పచ్చబిళ్ళ పెట్టుకుని వెళ్ళాలంటే బిళ్ళని బిళ్ళ బిళ్ళ ఎక్కడ దొరుకుతాయి సార్ పచ్చబిళ్ళ? పచ్చబిళ్ళ ఏమన్నా ఆధార్ కార్డా, పచ్చబిళ్ళ ఏమన్నా గన్ లైసెన్సా ఏంటి? ఇష్టం వచ్చినట్టు ఎవడ పడితే వాడు వెళ్ళి అధికారుల ముందు కూర్చుని దబాయించి పనులు చేయించుకోవడానికి అసలు నీ నోటి దూలకు హద్దు లేదా atchannaidu అని అందరూ అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక మీటింగ్లో atchannaidu ఏం మాట్లాడాడో ఒకసారి మీరు వినండి, మీకు అర్థమవుతుంది. అంతమంది కార్యకర్తలను ఎంత ఈజీగా రెచ్చగొడుతున్నాడో, నోటికి అద్దు ఆపు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు atchannaidu. అసలు ఏంది, నువ్వేమనుకుంటున్నావు? పెద్ద తోపా? ఇదేమన్నా ప్రజాస్వామ్య వ్యవస్థ అనుకుంటున్నావా, లేకపోతే డిక్టేటర్షిప్ అనుకుంటున్నావా? ఒకసారి ఆడియన్స్ మీరు కూడా ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది.
నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి పిలిచి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను.
విన్నారు కదా, ఇది ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రతినిధి, ఒక లీడర్ మాట్లాడే మాటలా ఉన్నాయా, రోడ్డు పక్కన గల్లీ రౌడీలు మాట్లాడేట్టు ఉన్నాయా చెప్పు. ఎవరిని ఏం చేస్తాడో నాకు తెలుసు, నేను చేస్తాను వాళ్ళని. ఏం చేస్తావు? నీ బిళ్ళ పట్టుకుని వెళ్ళాలా? బిళ్ళలు ప్రింట్ ఏమైనా వేయించావు నువ్వు ప్రత్యేకంగా? బాబు బిళ్ళలు ప్రింట్ ఏమైనా వేయించావా? ఎల్లో బిళ్ళలు, పచ్చ బిళ్ళలు ప్రింట్ వేయించావా? ఈయన నోటి దూలకి గతంలో ఒక వీడియో లీక్ అయింది, అందుట్లో లోకేష్ గురించి మాట్లాడిన మాటలు ఏమైపోయినాయి? ఆ లోకేష్ గారు ఉంటే పార్టీ సంకనాగిపోయిద్ది అన్నట్టుగా మాట్లాడాడు. ఆ విషయం అందరికీ తెలుసు. తెలుగుదేశం లేదు, వాళ్ళు లేదు, గతి లేక పార్టీలో అయిపోయింది పార్టీ పని, ఆ లోకేష్ మొత్తం సర్వనాశనం చేస్తున్నాడు అన్నట్టుగా గతంలో మాట్లాడి బుక్ అయ్యాడు. ఆ తర్వాత పోలీసులు దెంగి తినిపోవడానికి వచ్చారా అని ఒక మీటింగ్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఈ పోలీసు వ్యవస్థ అంటే ఎందుకు ఈయనకంత చులకన?
అడిగితే ఐదు వందల మంది పోలీసులకి లోకేష్ బాబు గారికి బందోబస్తు ఇచ్చామని చెప్పారు. ఎందుకు తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకు మీరు ఐదు వందల మంది పోలీసులు ఈ రోజు జనం తండోపతండాలుగా వస్తే కనీసం ఒక్క పోలీసోడు వచ్చి మన యొక్క పాదయాత్రకి సహకరించినటువంటి పరిస్థితి లేదు.
ఈ పోలీసు వ్యవస్థ అంటే ఎందుకు ఈయనకంత చులకన? పోలీసులు దెంగి తినిపోయారా, దెంగి తినడానికి వచ్చారా పని చేయకుండా అని మాట్లాడాడు. ఈ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఒక స్టేజ్ మీద మాట్లాడుతున్నాడు అచ్చెన్నాయుడు. ఇటువంటి వ్యక్తులు మన ప్రజాప్రతినిధులు, మన మన ముందుండి నడిపించే నాయకులు. ఈడ్చితంటే ఐదు సంవత్సరాలు మీ పవర్. ఆ తర్వాత గతంలో లాక్కెళ్ళారు కదా, హౌస్ అరెస్ట్ చేశారు, నన్ను తీసుకెళ్ళి కొట్టారు అని ఏడ్చావు కదా, మళ్ళీ అది రిపీట్ అవుతుంది అచ్చెన్నాయుడు. నోటికి కొద్దిగా అద్దు అదుపు ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులు నీ సర్వెంట్స్, పర్సనల్ సర్వెంట్సా లేకపోతే నీ కార్యకర్తలకు పర్సనల్ సర్వెంట్సా? పచ్చబిళ్ళ తీసుకెళ్తే కుర్చీలేసి తూడ్చి నమస్కారం చేయాలా? నువ్వు ఎంత గొప్పడమైనా నువ్వెంత తోపైనా కూడా ప్రజాస్వామ్యానికి లోబడే బ్రతకాలి, రాజ్యాంగానికి లోబడే బ్రతకాలి. నువ్వు ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసుకుంటా వెళ్తున్నావు, నిన్ను ఎవరు వింటారు బాస్ అసలు? పచ్చబిళ్ళలు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోమను, ఎంతవరకు పని అయితే చూద్దాం. ఎట్టుందో తెలుసు నీ పరిస్థితి. తిక్కనో తిక్కలోడు తిరునాళ్ళు వెళ్తే ఎక్కాదిగా సరిపోయిందంట, అట్లుంది నీ వ్యవహారం. పేనుకు బెత్తనం ఎత్తే తలంతా కొరికేసిందంట, అట్లుంది నీ వ్యవహారం. నీ దీన్ని తీసుకున్న ప్రతి కార్యకర్త పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి, ఇష్టం వచ్చిన అధికారుల్లోకి వెళ్ళి, ఎంఆర్ఓ ఆఫీసులో అంట ఎక్కడైనా కూడా పచ్చబిళ్ళ తీసుకెళ్తే కుర్చీ వేసి సవాలు నమస్కారం పెట్టి టీ తాపిస్తారంట. నీ పచ్చబిళ్ళ కనిపిస్తే పుచ్చ పగలగొడతారు, గుర్తుపెట్టుకో. ఏమనుకుంటున్నావు నువ్వు ప్రజాస్వామ్యంలో? రౌడీజం చేయడానికి వచ్చావా రాజకీయాలకు నువ్వు అని ప్రజలంతా అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇలా ఇష్టానుసారంగా కామెంట్ చేసుకుంటూ పోతే రాజ్యాంగ విరుద్ధం, ప్రజాస్వామ్య విరుద్ధం అవుతుంది. కాబట్టి మనం కూడా ఇటువంటి నాయకులు పచ్చబిళ్ళలు ఇస్తే తీసుకోకుండా పచ్చబిళ్ళలు ఇస్తే తీసుకోకుండా ఆ పచ్చబిళ్ళల వల్ల ఎటువంటి ఉపయోగం లేదని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది గవర్నమెంట్ అధికారులు. అచ్చెన్నాయుడు ఇష్టం వచ్చినట్టు పచ్చబిళ్ళలు పంచుతున్నాడంట, కొద్దిగా దీన్ని ఆలోచించండి అందరూ. పోలీసులు, ఎంఆర్ఓలు వీళ్ళంతా పచ్చబిళ్ళలు తీసుకొచ్చిన వాళ్ళకి చెప్పు తీసుకొని కొట్టండి. ఎవడరా నువ్వు, అందరితో నువ్వు కూడా సమానం, నీకేమైనా కొమ్ములు వచ్చినాయా, నువ్వేమన్నా రెండు సార్లు పుట్టావా అనేసి చెప్పుతో కొట్టండి. అప్పుడే మీకు మర్యాద, గౌరవం. ఎందుకంటే మీరు ఒకటి సొత్తు కాదు, ఒకటి బానిస కాదు. నీ జాబ్ నలభై ఐదు సంవత్సరాలు, వాడు ఆఫ్టర్ ఆల్ ఐదు సంవత్సరాలు ఉంటాడు.
ఐదు సంవత్సరాలు మిమ్మల్ని మహా అయితే ట్రాన్స్ఫర్ చేస్తాడు, అంతకు మించి ఏం చేయలేడు కదా. ఆలోచించండి, ఇటువంటి నాయకులన మనం ఎన్నుకుంది అనే విధంగా అచ్చెన్నాయుడు వ్యాఖ్యలు ఉన్నాయి అని చాలామంది చెప్తూ ఉన్నారు. ఇది ప్రజల అభిప్రాయం కూడా. ఇష్టానుసారంగా పచ్చబిల్లలు పంచితే చివరికి పంచలోడు తీసి కొడతారేమో జనాలు, జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో ఏమనిపించింది? ఇటువంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేద్దామా? ఇటువంటి వాళ్ళని మనం వెనకేసుకొద్దామా? ఇటువంటి రాజకీయ నాయకుల్ని ఓట్లేసి గెలిపించినందుకు గర్వంగా ఉందామా? సిగ్గుపడి చద్దామా అని ప్రతి ఒక్కరు వారిని వారు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో టోటల్గా అచ్చెన్నాయుడికి పిచ్చి పట్టింది, అచ్చెన్నాయుడిని హాస్పిటల్లో చూపించవలసిన అవసరం ఎంత ఉంది అనేసి కింద చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం ఒకసారి డాక్టర్ చూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అచ్చెన్నాయుడు గారు. మీరు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, బూతులు ఇవన్నీ ప్రజాక్షేత్రంలో ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు. అవి కరెక్ట్ కాదు. దయచేసి కొంచెం మనుషుల్లా బిహేవ్ చేస్తే మంచిదని మేము అనుకుంటున్నాం. చూసారు కదా ఈ వీడియో, నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. I Murali signing off. Thank you for watching this video. Thank you so much.